హాయ్ అండి, welcome back to our channel Jyothi N J. ముందుగా అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. పార్వతీ పరమేశ్వరుల కుమారుడైన వినాయకుని పుట్టినరోజుని వినాయక చవితిగా జరుపుకుంటాము. వినాయకుడు అంటే పిల్లలకి పెద్దలకి అందరికీ ఎంతో ఇష్టమైన దేవుడు. ఈ దేవుడు విజ్ఞానం మరియు సంపద కలిగిస్తాడని భక్తుల నమ్మకం. భక్తులు వినాయకుని విగ్రహాన్ని చాలా సంతోషంగా తీసుకొని ఇంట్లో పూజ గదిలో ఉంచుకొని భక్తితో విశ్వాసంతో పూజలు చేస్తారు. అలానే నేను కూడా పర్యావరణ పరిరక్షణ కట్టుబడి మట్టి వినాయకుడిని పూజిద్దామని మట్టి గణపతిని తెచ్చుకున్నాను. వినాయకుడిని పూజించే ప్రదేశాన్ని ఆవు పేడ పసుపుతో శుభ్రంగా అలికి ముగ్గు వేశాను. తర్వాత వినాయకుడిని ఎంతో ఇష్టమైన గరిక ఉంచి ఆ గరిక పైన గణపతి స్వామిని ఉంచాను. నాకు నచ్చినట్టు నాకు తెలిసినట్టు పూలతోటి అలంకరించి పండ్లు నైవేద్యంగా ఉంచి మనస్ఫూర్తిగా దేవుడిని పూజించాము. అలాగే స్వామికి ఎంతో ఇష్టమైన పంచామృతం, వివిధ రకాల వంటలు వండి గణనాథునికి సమర్పించుకున్నాను. తరువాత పండుగ రోజు వివిధ రూపాలలో ఎన్నో అలంకారాలతో దర్శనమిస్తున్న గణనాథులను దర్శనం చేసుకున్నాము. మీరు కూడా ఒకసారి చూసేయండి.
నెక్స్ట్ డే స్వామికి పూజ చేసి నైవేద్యం పెట్టాము. తర్వాత స్వామివారిని నిమజ్జనం చేయడానికి బయలుదేరాము. మీతో నేను తెలుసుకున్న ఒక విషయాన్ని షేర్ చేసుకుంటాను. అసలు స్వామిని మట్టితో ఎందుకు చేస్తారు, పూలు పత్రాలతో ఎందుకు పూజిస్తారో తెలుసుకుందాం రండి. స్వామిని తయారు చేసే ఒండ్రు మట్టిలో అలాగే స్వామివారిని పూజించే పత్రాలలో ఎన్నో ఔషధ గుణాలు ఉంటాయని, వాటిని తాకుతూ వినాయకుడిని పూజించడం వలన వాటిలో ఉన్న ఔషధ తత్వం మనకి లభిస్తుందని పెద్దలు చెబుతారు. ఇలా పూజించిన మట్టి గణపతిని అలాగే స్వామివారిని పూజించిన పత్రాలను ప్రవహించే నీటిలో నిమజ్జనం చేయడం వలన నీటిలో క్రిమికీటకాలు ఉంటే వాటిని కొద్ది వరకు నశింపచేస్తాయని నమ్మకం. ఇదండి నిమజ్జనం వెనుకనున్న విశేషం. వాడవాడల వినాయక చవితి విగ్రహాలు వెలిసిన తర్వాత ఇరుగు పొరుగు వారు కలిసి కోలాహలంగా ఈ వేడుకను జరుపుకుంటారు. మొహమాటాన్ని, గొడవలని వదిలి నలుగురితో ఆడుతూ పాడుతూ నలుగురిని కలుపుకొని బంధాలని పెంచుకోవడానికి ఈ పండగ దోహదపడుతుంది. కానీ మనం మాత్రం ఈ పండగని శృతి మించిన శబ్దాలతో, ప్రతిష్ట కోసం భారీ రంగు విగ్రహాలని నీటిలో కలపడం వలన శబ్ద కాలుష్యం, నీటి కాలుష్యంతో నిమజ్జనం వెనుక ఉన్న ఉద్దేశాన్ని దెబ్బతీస్తున్నాయి. భక్తితో పూజించడం అన్న లక్ష్యాన్ని పక్కన పెట్టి ప్రకృతి వినాశనానికి కారణమవుతున్నాయి. అందుకనే ఈ వినాయక చవితి నుండి మనం ప్రకృతికి దగ్గరగా మట్టి వినాయకుడిని మాత్రమే పూజిద్దాం. జై బోలో గణేష్ మహారాజ్కి జై.